ఓం శాంతి. ఆత్మ ఒక అద్భుతమైన యాత్రికుడు. ఈ చైతన్యవంతమైన యాత్రికుడు తన అనంతమైన ప్రయాణంలో మూడు విభిన్నమైన అద్భుతమైన లోకాలలో నివసిస్తాడు. అవి కేవలం వేరువేరు ప్రదేశాలు కావు. అవి ఆత్మ యొక్క మూడు విభిన్న చైతన్య స్థితులు. వాటిని ఇప్పుడు మరింత లోతుగా చక్కని ఉదాహరణలతో తెలుసుకుందాం. సాకారలోకం, మన కర్మక్షేత్రం, the physical world. మనం కళ్లతో చూస్తున్న ఈ ప్రపంచమే సాకారలోకం. ఇది ఒక విశాలమైన నాటక రంగస్థలం లాంటిది. వివరణ: ఇక్కడ ఆత్మ పంచభూతాలతో తయారైన శరీరం అనే వస్త్రాన్ని ధరించి తన కర్మల రూపంలో పాత్రను పోషిస్తుంది. ఒక నటుడు రాజు వేషం వేసినప్పుడు రాజులా, సేవకుడి వేషం వేసినప్పుడు సేవకుడిలా ప్రవర్తించినట్లు ఆత్మ కూడా ప్రతి జన్మలో వేరువేరు శరీరాలను స్త్రీ, పురుషుడు, ధనవంతుడు, పేదవాడు అనే ధరించి విభిన్న పాత్రలను అనగా తల్లి, తండ్రి, స్నేహితుడు అనే పోషిస్తుంది. ఉదాహరణ: మనం ఆఫీస్కు వెళ్ళి రోజంతా పనిచేసినట్లు ఆత్మ ఈ సాకార లోకంలోకి వచ్చి కర్మలు చేస్తుంది. ఇక్కడ చేసిన కర్మల ఆధారంగానే మనకు పుణ్యం, పాపం, సుఖం, దుఃఖం అనే జీతం లభిస్తుంది. అందుకే దీనిని కర్మక్షేత్రం అంటారు. ఇది మనం పాఠాలు నేర్చుకుని మనల్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ఒక అవకాశం. సూక్ష్మలోకం, తేలికైన దివ్యమైన అనుభూతుల ప్రపంచం. సాకారలోకానికి పైన కేవలం కాంతితో మరియు దివ్యమైన ప్రకంపనలతో నిండిన ప్రపంచమే సూక్ష్మలోకం. వివరణ: ఇది భౌతిక ప్రపంచం యొక్క భారానికి, శబ్దానికి అతీతమైనది. ఇక్కడ పంచభూతాల స్థూల శరీరం ఉండదు. కేవలం కాంతిమయమైన సూక్ష్మ శరీరం ఉంటుంది. దీనిని దేవదూతల, ఫరిస్తాల ప్రపంచం అని కూడా అంటారు. ఇక్కడ దుఃఖం, అశాంతి, ప్రతికూల ఆలోచనలు ఉండవు. కేవలం శాంతి, ఆనందం, పవిత్రత వంటి దివ్యమైన అనుభూతులు మాత్రమే ఉంటాయి. ఉదాహరణ: ఒక నాటకంలో తన పాత్రను అద్భుతంగా పోషించిన నటుడు స్టేజ్ వెనుక ఉన్న గ్రీన్ రూంలోకి వచ్చి బరువైన కాస్ట్యూమ్ తీసివేసి తేలికగా సేదతీరినట్లు ఆత్మ కూడా కర్మక్షేత్రమైన సాకార లోకం నుండి తన నిజమైన ఇల్లు అయిన పరంధామానికి వెళ్లే ముందు ఈ సూక్ష్మలోకంలో సేదతీరుతుంది. లోతైన ధ్యానంలో మనస్సు తేలికపడినప్పుడు మనం పొందే అనిర్వచనీయమైన శాంతి ఈ సూక్ష్మలోకం యొక్క ఒక చిన్న అనుభవమే. పరంధామం, ఆత్మ యొక్క శాశ్వతమైన ఇల్లు.
ఇది అన్ని లోకాలకు పైన ఉన్న ఆత్మ యొక్క నిజమైన శాశ్వతమైన నివాసం. ఇదే మన అందరి ఇల్లు. దీనిని శాంతిధామం అనగా అబోడ్ ఆఫ్ పీస్, ముక్తిధామం అనగా అబోడ్ ఆఫ్ లిబరేషన్ అని కూడా అంటారు. ఇది శబ్దానికి, ఆలోచనలకు, కర్మలకు అతీతమైన మహామౌన ప్రపంచం. ఇక్కడ ఏ శరీరమూ ఉండదు. ఆత్మలు తమ నిజస్వరూపమైన ప్రకాశవంతమైన చైతన్య బిందువులుగా తమ తండ్రి అయిన పరమాత్మ అనగా పరమజ్యోతితో పాటు సంపూర్ణ శాంతిలో, ప్రేమలో లీనమై ఉంటాయి. ఈ లోకం అనంతమైన బంగారు ఎరుపు రంగు కాంతితో నిండి ఉంటుంది. ఉదాహరణ, మన మొబైల్ ఫోన్ను రోజంతా వాడిన తర్వాత దాని బ్యాటరీ ఎలా అయితే తగ్గిపోతుందో, అలాగే ఆత్మ కూడా సాకారలోకంలో కర్మలు చేయడం వలన తన శక్తిని కోల్పోతుంది. రాత్రికి మనం మొబైల్ ఫోన్ను చార్జర్కు పెట్టి దాని బ్యాటరీని నింపుతామో, అలాగే ఆత్మ కూడా తన కర్మల చక్రాన్ని పూర్తి చేసుకుని తన శాశ్వతమైన ఇల్లు అయిన పరంధామానికి తిరిగి వెళ్ళి పరమాత్మ అనే అనంతశక్తి స్రోతస్సు నుండి తన శాంతి, పవిత్రత, ప్రేమ అనే బ్యాటరీని తిరిగి సంపూర్ణంగా ఛార్జ్ చేసుకుంటుంది. ఈ విధంగా ఆత్మ పరంధామం అనే తన ఇంటి నుండి సాకారలోకం అనే కర్మక్షేత్రంలోకి వచ్చి తన పాత్రను పోషించి మధ్యలో సూక్ష్మలోకంలో దివ్యమైన అనుభూతులను పొంది తిరిగి తన శాశ్వతమైన ఇంటికి చేరుకుంటుంది. ఇదే ఆత్మ యొక్క అద్భుతమైన త్రిలోక యాత్ర. మరో వీడియోలో మనం పరమాత్మ గురించి తెలుసుకుందాం. ఓం శాంతి.